ఆంధ్ర ప్యారిస్గా గుర్తింపు తెచ్చుకున్న తెనాలికి పర్యాటక శోభ అద్దాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించుకుంది. పట్టణం గుండా ప్రవహించే పంట కాలువలో బోటు షికారుకు ప్లాన్ చేస్తుంది. వచ్చే సంక్రాంతి నాటికే ఈ సరికొత్త వినోదం ప్రజలకు చేరువ చేయాలన్న సంకల్పంతో మంత్రి Nadendla Manohar పనిచేస్తున్నారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో మురుగు కాలువలా మారిన ఈ పంట కాలువను కూటమి కొలువుదీరిన వెంటనే సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. కాలువల్లో పేరుకుపోయిన టన్నుల కొద్దీ వ్యర్థాలను తొలగించారు. మురుగునీరు కాలువల్లోకి రాకుండా కట్టడి చేయాలని పురపాలక సంఘాన్ని ఆదేశించారు. మంత్రి మనోహర్ మార్గనిర్దేశంలో తెనాలి కాలువలు నవరూపు సంతరించుకున్నాయి. ఇకిప్పుడు కాలువల్లో బోటు షికారు ప్రారంభించాలనే ఆలోచనకు కార్యరూపం ఇస్తున్నారు. రాబోయే సంక్రాంతి పండగకల్లా నిజాంపట్నం కాలువలో బోటు షికారును ప్రారంభించనున్నారు. మిగిలిన 2 కాలువలను రాబోయే 2 ఏళ్లలో అభివృద్ధి చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. గతంలో నిజాంపట్నం కాలువలో పడవల ద్వారా సరుకు రవాణా జరిగేది. కానీ ఏళ్లుగా ఇవి మురుగు కూపాల్లా మారాయి. ఇప్పుడు మళ్లీ పర్యాటకంగా తీర్చిదిద్దాలని ప్లాన్ చేస్తుండటంతో ఆంధ్రా ప్యారిస్‌లో బోటు షికారు అందుబాటులోకి వస్తుంది.